గౌతమ్ అహల్య ఇద్దరు కూడా రూమ్లో మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు అహల్య గౌతమ్తో, మీరు ఇంకా నా గురించి ఇంట్లో వాళ్లకు నిజం చెప్పకపోవడం కరెక్ట్ కాదనిపిస్తుందండి. ఇప్పటికే ఇంట్లో వాళ్ళందరూ నేను ఎవరు ఏంటి అని తెలుసుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెట్టేశారు. మనం చెప్పకుండా వాళ్ళు నిజం తెలుసుకుంటే బాగోదు. అందుకే మనమే వాళ్ళ ముందు నిజం చెప్పేస్తే బాగుంటుందండి. నేను ఇంద్రగారికి ఏమవుతానో మీరే చెప్పాలి అని అహల్య అంటూ ఉంటుంది. అప్పుడు గౌతమ్ అహల్యతో, ఇంద్రకిచ్చిన మాట గురించి నేను ఆలోచిస్తున్నాను. మీ కడుపులో పెరుగుతున్న ఇంద్ర బిడ్డ ఈ ఇంటికి వారసుడిగా చేయాలి. అప్పుడే అప్పటి వరకు ఈ నిజం తెలియకపోవడమే మంచిది అని నాకు అనిపిస్తుంది అని, మీ కడుపులో పెరుగుతున్న బిడ్డను ఈ ఇంటికి వారసుని చేసిన తర్వాత అప్పుడు మీ గురించి, ఇంద్ర గురించి, ఇంద్రకు మీకు ఉన్న సంబంధం గురించి నేను ఇంట్లో వాళ్ళందరికీ చెప్తాను అని గౌతమ్ అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే అక్కడికి సుభద్ర వస్తుంది. సుభద్ర వాళ్ళ మాటలు వినేయడంతో అహల్య గౌతమ్ ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇన్ని రోజులు నా దగ్గర ఎందుకు నిజం దాచావు అని అహల్యను సుభద్ర అడుగుతూ ఉంటుంది.